Hi, hello, good evening everyone. Welcome to D D C channel. After long time మేము ముందుకు రావటం అనేది జరిగింది. ఈరోజు ఒక మంచి కంటెంట్ దగ్గర మేము ముందుకు రావటం అనేది జరిగింది. స్పెషల్ ఏంటంటే మనకు మార్చ్ ట్వంటీ వన్ నుంచి tenth class board exam start అవుతుంది కాబట్టి ఎస్పెషల్గా ఆ యొక్క విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియో చేయటం అనేది జరిగింది. సో విద్యార్థులందరూ కూడా ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. దాంట్లో భాగంగా మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా, షేర్ చేయకపోయినా ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలా టెన్త్ క్లాస్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకు కూడా, ఈ యొక్క టెన్త్ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి పిల్లలకు కూడా ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ ఎన్ని లైక్స్ చేస్తే అంతమందికి ఈ వీడియో షేర్ కావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఎస్పెషల్గా ఈరోజు మనం కొన్ని టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం నేను చేస్తా. ఆ టాపిక్స్ ఏంటంటే ఫస్ట్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంతకుముందు టెన్త్ ఎగ్జామ్స్ ఎలా ఉండేవి, ప్రజెంట్ టెన్త్ ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి, మరి అదేవిధంగా టెన్త్ ఎగ్జామినేషన్ లోపల ఓఎంఆర్ షీట్ ఏ విధంగా ఉంటుంది, మరియు ఆన్సర్ షీట్, ఆన్సర్ బుక్లెట్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఈ యొక్క వీడియో లోపల మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. మరియు అదేవిధంగా two thousand twenty four year లోపల tenth class exams, annual exams సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్, తెలుగు నుంచి సోషల్ వరకు ఆల్ క్వశ్చన్ పేపర్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చేవి అనేటువంటి విషయం కూడా ఈ యొక్క వీడియో లోపల మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. మరియు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ హార్డ్ వస్తే పాస్ కావాలంటే ఎలా ఆన్సర్ రాయాలి, ఏం చేస్తే పాస్ అవుతాం అనేటువంటి విషయాలు కూడా ఈరోజు ఈ యొక్క వీడియో లోపల మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. కాబట్టి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మీ యొక్క టెన్త్ ఎగ్జామ్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఎక్కువ ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ టెన్త్ ఎగ్జామ్స్ అనేవి ఒకప్పుడు ఏ విధంగా జరిగేవి, ప్రజెంట్ ఏ విధంగా జరుగుతున్నాయి. యాక్చువల్లీ టెన్త్ ఎగ్జామ్స్ అనేవి టూ థౌజండ్ ట్వెల్వ్ ఇయర్ కంటే ముందు మనకు మార్క్స్ సిస్టమ్ అనేది ఉండేది. అంటే టెన్త్ లోపల మనకు సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది జరిగేది. టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత ఏం చేశారంటే ఈ యొక్క మార్క్స్ మార్క్స్ ప్లేస్ లోపల జీపీఏ తీసుకురావడం అనేది జరిగింది, గ్రేడ్ పాయింట్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. సో టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి present two thousand twenty five వరకు కూడా, ట్వంటీ ఫోర్ వరకు కూడా ఈ యొక్క గ్రేడ్ సిస్టమ్నే అమలు చేయడం అనేది జరిగింది. ప్రజెంట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ యొక్క గ్రేడ్ పాయింట్ సిస్టాన్ని తీసేసి మళ్ళీ ఇంతకుముందు లాగానే మార్క్స్ని తీసుకురావడం అనేది జరిగింది. అంటే ప్రజెంట్ మీరు ఎగ్జామ్స్ రాసేటువంటి ఈ యొక్క ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించి గ్రేడ్స్ కాకుండా మీకు ప్రతి సబ్జెక్ట్లో కూడా మార్క్స్ రావటం అనేది జరుగుతుంది. మరి టూ థౌజండ్ ట్వెల్వ్ కంటే ముందు ఇంటర్నల్ మార్క్స్ అనేవి ఉండేవి కాదు. అంటే మీరు ప్రజెంట్ రాసేటువంటి రికార్డ్స్ మార్క్స్ అనేవి ఉండేవి కాదు. క్వశ్చన్ పేపర్ అనేది హండ్రెడ్ మార్క్స్కి రావటం అనేది జరిగేది. అందరూ కూడా హండ్రెడ్ మార్క్స్కే ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. ప్రజెంట్ ఏమైందంటే ఎగ్జామ్ అనేది ఎయిటీ మార్క్స్ ఉంటే మిగిలిన మిగిలిన ట్వంటీ మార్క్స్ అనేవి ఇంటర్నల్ మార్క్స్ అనేవి ఉండడం అనేది జరిగింది. ప్రజెంట్ గవర్నమెంట్ ఈ ఇయర్ నుంచి ఈ యొక్క ఇంటర్నల్ మార్క్స్ను కూడా తీసేటువంటి ప్రయత్నం చేసింది. బట్ ఈ ఇయర్ నుంచి కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ యొక్క ఇంటర్నల్ మార్క్స్ కూడా తీసేసి ఫుల్ ప్లెడ్జ్గా హండ్రెడ్ మార్క్స్కి పిల్లలకు ఎగ్జామ్ని కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రజెంట్గా మనకు ఈ యొక్క టెన్త్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి దానిలో జరిగినటువంటి మెయిన్ మార్పు వచ్చేసి మీకు ఇప్పుడు వచ్చేటువంటి రిజల్ట్స్ అనేది గ్రేడ్ పాయింట్స్లో కాకుండా మార్క్స్లలోనే మీ యొక్క రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంటర్నల్ మార్క్స్ కూడా తీసేసి హండ్రెడ్ మార్క్స్కి టెన్త్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజెంట్ టెన్త్ ఎగ్జామ్లో వచ్చినటువంటి మెయిన్ మార్పుగా మనం ఇది చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి టెన్త్ ఎగ్జామ్స్ ఆల్రెడీ మనకు ఎస్టర్డే నిన్న నైటే హాల్ టికెట్స్ రిలీజ్ కావడం అనేది జరిగింది. చాలామంది విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకుని ఏ ఏ సెంటర్లలో పడ్డదన్న విషయం కూడా వాళ్ళకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. సో చాలామంది పిల్లలు వాళ్ళ సెంటర్లను చూసి కొంతమంది భయపడుతుంటారు. సో మీరు అలాంటి భయపడకండి, ఎందుకంటే మీరు అందరూ బాగా చదివారు కాబట్టి ఎగ్జామ్స్ అన్నీ కూడా బాగా రాస్తారన్న నమ్మకంతో ఎగ్జామ్స్కి ప్రిపేర్ కండి. ఎవ్వరు కూడా భయపడే భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు చదివినటువంటి క్వశ్చన్సే ఎగ్జామ్లో వస్తాయి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇంతకుముందు అంటే ఈ యొక్క two thousand twenty four year కంటే ముందు మనకు ఎగ్జామ్ లోపల విద్యార్థులకు అడిషనల్ షీట్స్ ఇచ్చేవాళ్ళు. అంటే ఆన్సర్స్ రాయడం కోసం అడిషనల్ షీట్స్ ఇచ్చేవారు. ప్రజెంట్ ఏమైందంటే గవర్నమెంట్ అడిషనల్ షీట్స్ తీసేసి ప్రజెంట్ బుక్లెట్ తీసుకురావడం అనేది జరిగింది. ఆన్సర్ బుక్లెట్ అని ఉంటుంది. దాంట్లో ఓవరాల్గా మనకు ట్వంటీ ఫోర్ పేజెస్ అనేవి ఉంటుంది, విత్ లైన్స్తో ఉంటాయి. పేపర్స్ అవి ప్లెయిన్ పేపర్స్ కాకుండా లైన్ పేపర్స్ ఉంటుంది. ఓవరాల్గా దాంట్లో మనకు ట్వంటీ ఫోర్ పేజెస్ ఉండటం అనేది జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఏమంటారు ఈ యొక్క ఆన్సర్ బుక్లెట్ అనేది మనకు ఇంటర్ డిగ్రీ స్థాయిలో ఇవ్వటం అనేది జరుగుతుంది. ప్రజెంట్ టెన్త్లో కూడా వీటిని తీసుకురావడం అనేది జరిగింది. ఇక్కడ మీరు అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మీకు ఇంతకుముందు అడిషనల్ సీట్స్ సీట్స్ ఇచ్చేటప్పుడు ఏదైనా ఆన్సర్ రాంగ్ పోయినా లేక ఏదైనా అయినా ఎన్ని ఆన్సర్ షీట్స్ కావాలంటే అని ఇచ్చేటోళ్ళు. ప్రజెంట్ మీకు ఆ అవకాశం లేదు. మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క బుక్లెట్ ఏదైతే ఉందో ఆ ట్వంటీ ఫోర్ పేపర్స్ ఏదైతే ఉందో అందులోనే మీరు అన్ని ఆన్సర్స్ రా రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే అనవసరంగా మీరు ఆన్సర్స్ రాసి వాటిని కొట్టేయడము, మళ్ళీ ఇంకో దగ్గర రాయడము, ఇలా పేపర్స్ వెయిట్ చేసుకుంటూ వెళ్ళి లాస్ట్కి నీకు ఏదో ఆన్సర్ గుర్తొచ్చి మళ్ళీ రాద్దాం అనుకుంటే ప్లేస్ లేకపోతే నీకు ఇంకొక ఆ యొక్క ఆన్సర్ బుక్లెట్ అనేది ఇవ్వరు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆన్సర్ బుక్లెట్ లోపల స్టార్టింగ్ పేపర్ లోపలనే మీకు ఏ ఆన్సర్లు అయితే పర్ఫెక్ట్గా వస్తాయో ఆ ఆన్సర్లను రాసేటువంటి ప్రయత్నం చేయండి. అనవసరంగా పేపర్లు వేస్ట్ చేసినంటే మీకు ఇంకొక ఆన్సర్ బుక్లెట్ అనేది ఇవ్వరు. మీకు ఎగ్జామ్ హాల్లో ఇచ్చేటువంటి ఆన్సర్ బుక్లెట్ ఒకటే.
అందులోనే నువ్వు ఎన్ని ఆన్సర్స్ రాసినా ఏం చేసినా ఒక్క ఆన్సర్ బుక్లెట్లోనే చేయాలి. కాబట్టి సో ఆన్సర్ బుక్లెట్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి. అనవసరంగా ఏదేదో పిచ్చి పిచ్చి రాసేసి లాస్ట్ ఒక వన్ అవర్ ఉన్నందుకు ఉన్నప్పుడు నీకు ఏదో ఆన్సర్లు గుర్తొచ్చి రాద్దామంటే పేపర్ లేకపోతే ఎవరు ఏం చేయలేరు. అక్కడ ఉన్నటువంటి ఆ టీచర్స్ కూడా మీకు ఎవరు కూడా హెల్ప్ చేయలేరు. కాబట్టి ఈ యొక్క ఆన్సర్ బుక్లెట్ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు ఏదైనా తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్లను అడిగితే వారు మీకు హెల్ప్ చేస్తారు. కాబట్టి మీరు సొంత నిర్ణయాలు తీసుకోకండి. సో ప్రజెంట్ మాత్రం మీకు అడిషనల్ షీట్స్కి బదులుగా ఈ యొక్క ఆన్సర్ బుక్లెట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎలా ఉంటుందంటే అది టూ పేపర్స్లో ఉంటుంది. అంటే మనకు జంట పేపర్ లాగా ఉంటుంది. దాంట్లో మనకు ట్వంటీ ఫోర్ పేపర్స్ అనేది ఉండ ఉండటం అనేది జరుగుతుంది. సో దాంట్లోనే మీరు ఏం రాసినా సరే లైన్స్ ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నీట్గా రాయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో హ్యాండ్ రైటింగ్ మంచిగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పేపర్స్ని మీరు సరైన విధానంలో ఉపయోగించుకోవటం అనేది చేయండి. మరి దాని తర్వాత ఈ యొక్క ఆన్సర్ బుక్లెట్ అనేది దేనికి మనం టై చేయాలంటే, దేనికి పిన్ చేయాలంటే మీకు ఓఎంఆర్ షీట్ అని ఇస్తారు. సో ఇంతకుముందు ఓఎంఆర్ షీట్ అనేది వేరే విధంగా ఉంది, ప్రజెంట్ ఓఎంఆర్ ఓఎంఆర్ షీట్ అనేది వేరే విధంగా ఉంది. దీంట్లో మార్పు రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, ఒకప్పుడు మనకు ఆన్సర్ షీట్స్ ఇచ్చేవారు కాబట్టి అప్పుడు వేరే విధంగా ఉండేది. ప్రజెంట్ మనకు ఆన్సర్ బుక్లెట్ ఇస్తారు కాబట్టి దాంట్లో ఒక చిన్న మార్పు రావటం అనేది జరిగింది. మరి ఆ యొక్క ఓఎంఆర్ షీట్ ఏ విధంగా ఉంటుందని నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ మీ రూల్ నెంబర్ వైజ్గా లైన్గా మీ యొక్క ఓఎంఆర్ షీట్స్ని అక్కడ మీ బెంచెస్ పైన పెట్టుకుంటూ రావడం అనేది జరుగుతుంది. మీరు ఫస్ట్ ఓఎంఆర్ షీట్ షీట్ తీసుకున్న వెంబడే మీరు చేయాల్సినటువంటి మెయిన్ పాయింట్, దాంట్లో ఏమీ రాయొద్దు ఫస్ట్. ఎందుకోసం అంటే నీ లైఫ్లో నువ్వు రాసేటువంటి ఫస్ట్ ఎగ్జామ్ ఇదే కాబట్టి నీకు ఆ యొక్క ఓఎంఆర్ షీట్ పైన సరైన అవగాహన ఉంటేనే రాయడం స్టార్ట్ చేయి. నీకు సరైన అవగాహన లేదంటే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని అడుగు. వాళ్ళు ఎన్ని అడిగినా మీకు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి నువ్వు సొంత నిర్ణయాలు తీసుకొని దాంట్లో ఏది పడితే అది రాసి తప్పులు రాసినావు అంటే ఓఎంఆర్ షీట్ మళ్ళీ నీ పేరు పైన ఇంకొకటి రాదు. సో దానికి ఏదైనా ప్రాబ్లం జరిగితే మళ్ళీ నువ్వే ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓఎంఆర్ షీట్లో నీకు ఏం తెలియకపోయినా అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని అడిగేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు దాంట్లో ఎలా ఫిలప్ చేయాలటువంటి విషయాలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఫస్ట్ మీరు ఓఎంఆర్ షీట్ తీసుకున్న వెంబడే ఆ ఓఎంఆర్ షీట్ లోపల మీకు సంబంధించినటువంటి టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. మీ నేమ్ కావచ్చు, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, మీ ఫాదర్ నేమ్ కావచ్చు, మీ స్కూల్ నేమ్ కావచ్చు, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అవన్నీ చెక్ చేసుకొని దాంట్లో ఎక్కడైనా మేజర్ కానీ మైనర్ మిస్టేక్స్ కానీ ఏమైనా ఉంటే, ఏదైనా బై మిస్టేక్లో ఉంటే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్కి మీరు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వాళ్ళ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు దాచిపెట్టకుండా అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్లకు చెప్పండి. మీరు చెప్పకుండా ఉండడం వల్ల తర్వాత అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాంట్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా మీ దగ్గర ఉన్నటువంటి టీచర్లకు ఇన్ఫామ్ చేస్తే దానికి వారి సొల్యూషన్ ఏదనేది చెప్పటం అనేది జరుగుతుంది. సో దాని తర్వాత మీరు ఓఎంఆర్ షీట్ని తీసుకుంటారు. ఓఎంఆర్ షీట్ లోపల లెఫ్ట్ సైడ్ లోపల మీకు త్రీ బాక్సెస్ కనిపిస్తాయి. ఎన్ని? Three boxes. ఆ త్రీ బాక్సెస్ లోపల అంటే One two three three boxes ఉంటాయి. దాంట్లో ఏం చేయాలంటే మీకు ఇంతకుముందు చెప్పిన ఆన్సర్ బుక్లెట్ అని చెప్పిన ట్వంటీ ఫోర్ పేజెస్, ఆ ఆన్సర్ బుక్లెట్ పైన ఒక నెంబర్ ఉంటుంది, త్రీ త్రీ డిజిట్స్ నెంబర్ ఉంటుంది, మూడు డిజిట్స్ ఉంటుంది దాంట్లో. ఆ మూడు డిజిట్స్ని ఇక్కడ ఈ త్రీ బాక్సెస్ లోపల వేయాలి. ఓఎంఆర్ షీట్లో ఉండేటువంటి మూడు బాక్సెస్ లోపల ఆ మూడు నెంబర్లను వేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎక్కడ? Left side. Next right side లోపల పైన భాగంలో, రైట్ సైడ్ పైన భాగం లోపల ఒక పెద్ద బాక్స్ ఉంటుంది. ఆ పెద్ద బాక్స్ లోపల రూమ్ నెంబర్ అని ఉంటుంది. ఆ రూమ్ నెంబర్ అనేది మీరు కూర్చున్నటువంటి ఎగ్జామ్ హాల్లో బోర్డు పైన చూస్తే మీ రూమ్ నెంబర్ కనిపిస్తుంది. నీకు ఒకవేళ రూమ్ నెంబర్ తెలకపోతే మీ ఇన్విజిలేటర్ని అడగండి, ఆయన చెప్తాడు. ఆ చెప్పినటువంటి రూమ్ నెంబర్ని ఆ యొక్క బాక్స్లో వేసేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ ఆ రూమ్ నెంబర్ కిందికి వెళ్తే కింద అంటే రైట్ సైడ్కి కిందనే టూ బాక్సెస్ కనిపిస్తాయి, టూ పెద్ద పెద్ద బాక్సెస్ కనిపిస్తాయి, సిగ్నేచర్ చేయడానికి వీలు ఉండేటువంటి పెద్ద పెద్ద బాక్సెస్ కనిపిస్తాయి. ఆ బాక్సెస్ లోపల ఫస్ట్ బాక్స్లోనేమో ఇన్విజిలేటర్ సిగ్నేచర్ అని ఉంటుంది. మీరు బై మిస్టేక్లో ఫస్ట్ బాక్స్లో సిగ్నేచర్ చేశారు, అక్కడ సిగ్నేచర్ చేయాల్సింది ఇన్విజిలేటర్. దాని కిందనే ఇంకొకటి ఉంటుంది, స్టూడెంట్ సిగ్నేచర్ సంబంధించింది ఇంకో బాక్స్ ఉంటుంది. ఆ స్టూడెంట్ సంబంధించినటువంటి సిగ్నేచర్ బాక్స్ లోపలనే మీ యొక్క సిగ్నేచర్ చేయాలి. ఈ రెండింటిలో మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కూడా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని అడిగితే ఆయన చెప్తాడు. ఆయన చెప్పిన తర్వాతనే మీరు సిగ్నేచర్ చేయండి. అంతేగాని ఇన్విజి ఇన్విజిలేటర్ సంబంధించిన బాక్స్లో మీరు సిగ్నేచర్ చేసిన ప్రాబ్లం. కాబట్టి ఏది వెళ్ళకపోయినా సరే ఖచ్చితంగా ఇన్విజిలేటర్ని అడగండి. ఫస్ట్ ఎగ్జామ్ కాబట్టి అడగండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తారు. మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరే లాస్ అవుతారు. సో మనకి ఒక ఓఎంఆర్ షీట్ అనేది త్రీ పార్ట్స్ ఉంటాం అన్నట్లు. ఫస్ట్ పార్ట్ లోపల మీరు రాయాల్సింది answer booklet number, room number, student signature. ఈ త్రీ పార్ట్స్ అనేది మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కింద పార్ట్ టూలో వచ్చేస్తే కింద పార్ట్ టూలో పైన భాగం లోపల మళ్ళీ ఓఎంఆర్ షీట్ నెంబర్ అని ఉంటుంది. ఓఎంఆర్ షీట్ అంటే ఆన్సర్ షీట్ నెంబర్ అని ఉంటుంది. ఈ యొక్క ఆన్సర్ షీట్ అనే నెంబర్ ఉండే దగ్గర కూడా ఇంతకుముందు ఇక్కడ ఏదైతే ఆన్సర్ షీట్ నెంబర్ వేసారో అదే నెంబర్ని ఇక్కడ వేసేటువంటి ప్రయత్నం చేయాలి. పార్ట్ త్రీ లోపల మీరు ఎలాంటి వర్క్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు కేవలం ఈ యొక్క ఓఎంఆర్ షీట్లో చేయాల్సినటువంటి వర్క్ ఫోర్ ఫోర్ నాలుగు దగ్గర మాత్రం మీరు పని చేయాల్సి ఉంటుంది. మీరు నాలుగు దగ్గర మాత్రమే రాయాల్సినటువంటి పని ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ ఓఎంఆర్ షీట్ నెంబర్, ఇది ఆన్సర్ బుక్లెట్ నెంబర్ వేయాలి. నెక్స్ట్ ఇక్కడ రూమ్ నెంబర్ వేయాలి, కింద ఇక్కడ మీ సిగ్నేచర్ చేయాలి. నెక్స్ట్ పార్ట్ టూ లోపల కూడా ఆన్సర్ బుక్లెట్ నెంబర్ వేయడం అనేది చేయాలి. ఈ యొక్క విషయాలను మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇందులో ఏమన్నా డౌట్స్ ఉంటే ఇన్విజిలేటర్ని అడిగేటువంటి ప్రయత్నం చేయండి, తప్పులు మాత్రం చేయకండి. ఇది మనకు ఆన్సర్ బుక్లెట్కి సంబంధించినటువంటి విషయాలు. మరి మీరు ఎగ్జామ్స్ మార్చి ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మరి ఈ యొక్క ఎగ్జామ్ లోపల క్వశ్చన్స్ ఎలా వస్తాయి, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది? ఆల్రెడీ మీరు అందరు కూడా pre final one, pre final two exams కూడా మీ స్కూళ్ళల్లో స్టార్ట్ అంటే అందరూ కూడా ఎగ్జామ్స్ రాస్తుంటారు. సేమ్ అదే విధమైనటువంటి ప్యాటర్న్ లోపలనే క్వశ్చన్ పేపర్స్ రావటం అనేది జరుగుతుంది. మరి two thousand twenty four year లోపల ఎలాంటి క్వశ్చన్స్ యాన్యువల్ ఎగ్జామ్లో రావడం జరిగింది అనేది కూడా ఈ యొక్క వీడియో లోపల మీ అందరికీ కూడా తెలుగు నుంచి సోషల్ వరకు ప్రతి సబ్జెక్టుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమేమి వచ్చాయనేది ఈ యొక్క వీడియో లోపల మీ అందరికీ చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్కరు కూడా కొద్ది సమయాన్ని కేటాయించి ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చూడడం వల్ల మీకు క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా పడుతుంది, క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది, ఏ సబ్జెక్టులలో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నటువంటి విషయం మీకు అర్థమవుతుంది. కాబట్టి మీకు ఒక రకమైన ధైర్యం వస్తుంది. కాబట్టి ఈ యొక్క వీడియో లోపల ఈ ప్రతి క్వశ్చన్ పేపర్ని ఎక్స్ప్లెనేషన్, ప్రతి క్వశ్చన్ పేపర్లో ఉండేటువంటి క్వశ్చన్స్ వాటన్నిటి గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. మీరు ఈ యొక్క వీడియో, ఈ క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అది కూడా లాస్ట్ వరకు చూడండి. మరి దాంతోపాటుగా మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత మీకు అసలు మీరు చదువుకున్నటువంటి క్వశ్చన్స్ ఏవి ఆ యొక్క ఎగ్జామ్లో రాలేదంటే మీరు ఏం భయపడకండి. పాస్ కావాలంటే కొన్ని ట్రిక్స్ ఫాలో అయ్యారంటే పాస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలా వరకు లాంగ్వేజెస్లో తీసుకున్నట్టయితే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో తీసుకున్నట్లయితే దాంట్లో చాలా వరకు ప్యాసేజ్ ఆన్సర్లు ఉంటాయి. సో ప్యాసేజ్ ఆన్సర్లకి ఫిఫ్టీన్ మార్క్స్, ట్వంటీ మార్క్స్ ఉంటాయి. సో ఈ ప్యాసేజ్ ఆన్సర్లను మీరు ఎట్టి పరిస్థితులలో కూడా తప్పు రాయకండి, రాంగ్ రాయకండి. జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆ ప్యాసేజ్ ఆన్సర్లను రీడ్ చేసి వాటికి పర్ఫెక్ట్గా ఆన్సర్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ మీరు ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అంటే ఫిఫ్టీన్ మార్క్స్కి మీరు ఒక టెన్ మార్క్స్ తెచ్చుకున్నా మీరు ఈజీగా పాస్ కావచ్చు. మరి వాటితో పాటుగా తెలుగులో అయితే ఏమైనా మీరు నేర్చుకున్నటువంటి క్వశ్చన్ ఆన్సర్స్, వాటికి రిలేటెడ్ ఆన్సర్స్ ఏమన్నా ఉంటే, ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ ఉన్నా మీరు నేర్చుకున్నటువంటి ఆ లెసన్ సంబంధించిన ఆన్సర్ ఆ యొక్క క్వశ్చన్కి రాయడం వల్ల కూడా మార్క్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ క్వశ్చన్ని వదిలిపెట్టకుండా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. మీ అదృష్టం బాగుంటే రిలేటెడ్ ఆన్సర్ రాసినప్పుడు దానికి దీనికి రిలేటెడ్ ఉందని తెలిస్తే మీ యొక్క పేపర్ని కరెక్షన్ చేసేటువంటి పర్సన్ ఒక్కొక్క ఆన్సర్కి వన్ వన్ మార్క్ వేసుకుంటూ పోయినా మీరు పాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది రాయకుండా ఎంటీ పేపర్ ఇవ్వడం కంటే నువ్వు నేర్చుకున్నది, నీకు గుర్తున్నది, నీకు అవగాహన ఉన్నటువంటి ఆన్సర్ ఏదో ఒకటి రాసేటువంటి ప్రయత్నం చేయండి. ఎంటీ పేపర్ ఇచ్చి రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతుంది. ఏదో ఒకటి రాయడం వల్ల, ఏదో ఒకటి అంటే సబ్జెక్ట్ రిలేటెడ్ ఆన్సర్స్, నువ్వు ఏదో ఇన్ని సమ ఇన్ని రోజుల నుంచి, ఇన్ని నెలల నుంచి ఎంతో కొంత సబ్జెక్ట్ నేర్చుకుని ఉంటావు, క్లాస్లో ఏదో ఒకటి వింటావు కదా, ఆ విన్నటువంటి విషయాన్ని ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. సో దాని తర్వాత ఈ యొక్క లాంగ్వేజ్ సంబంధించి బిట్ పేపర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ బిట్ పేపర్ అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్వంటీకి ట్వంటీ మార్క్స్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. వందకు వంద శాతం బిట్ పేపర్ని మీరు కరెక్ట్ రాసారంటే ట్వంటీకి ట్వంటీ తెచ్చుకున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారు. కాబట్టి కొన్నిసార్లు నువ్వు పెద్ద పెద్ద లాంగ్ ఆన్సర్లు రాస్తే కూడా రానటువంటి వన్ మార్క్ ఈ యొక్క బిట్ పేపర్ పార్ట్ బి లోపల నువ్వు జస్ట్ అక్కడ ఉండేటువంటి ఏబిసిడిలో ఐ ఇలు పెట్టడం ద్వారానే నీకు వన్ మార్క్ వస్తుంది. కాబట్టి లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసి బిట్ పేపర్ను చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని రాంగ్ చేయకండి. Bit paper very very most important. అది టాపర్ కావాలన్నా పాస్ కావాలన్నా డిపెండ్ ఆన్ బిట్ పేపర్. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, బిట్ పేపర్ ఎవడు పర్ఫెక్ట్ చేస్తాడో వాడే టాపర్ అవుతాడు, బిట్ పేపర్ ఎవడు పర్ఫెక్ట్ రాస్తాడో వాడే పాస్ అవుతాడు. కాబట్టి bit paper is very important. Next వచ్చేసి మ్యాథమెటిక్స్.
మ్యాథమెటిక్స్ అంటే చాలామంది భయపడతారు. Because ఎందుకోసం అంటే చిన్నప్పటి నుంచి బై బర్త్ మ్యాథ్స్ అంటేనే కొంతమందికి చాలా భయం ఉంటుంది. సో మ్యాథ్స్ అంటే కూడా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకోసం అంటే ఇప్పటివరకు మీరు చాలా ఎగ్జామ్స్ మ్యాథమెటిక్స్ సంబంధించిన చాలా ఎగ్జామ్స్ రాసింటారు. ఎంతో కొంత మ్యాథ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ సంబంధించిన సొల్యూషన్స్ మీరు ప్రాక్టీస్ చేసింటారు. కాబట్టి ఏదైనా ఒక ప్రాబ్లం చూసినప్పుడు దీంట్లో కూడా అంతే, ఏదైనా ప్రాబ్లం చూసినప్పుడు నీకు ప్రీవియస్గా ప్రాక్టీస్ చేసినటువంటి ఏదైనా ప్రాబ్లం గుర్తుకొస్తే దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మ్యాథమెటిక్స్ లోపల కూడా ఏ క్వశ్చన్ని కూడా వదిలిపెట్టొద్దు. నీకు ప్రాసెస్ ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవ్రీ ప్రాబ్లంకి సొల్యూషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది సొల్యూషన్ మీరు ఆ యొక్క క్వశ్చన్కి సొల్యూషన్ చేసిన తర్వాత ఆన్సర్ వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. ఆన్సర్ వచ్చినా రాకున్నా ప్రతి క్వశ్చన్కి మీరు సొల్యూషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకోసం అంటే మీకు ఇంతకుముందే చెప్పిన, మీ పేపర్ కరెక్షన్ చేసేటువంటి వ్యక్తి మీరు చేసేటువంటి సొల్యూషన్ లోపల ఎక్కడో కొంత దానికి రిలేటెడ్ ప్రాసెస్ ఉన్నా కూడా నీకు one mark one and half mark వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ one one and half marks మిమ్మల్ని పాస్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈవెన్ మ్యాథమెటిక్స్లో అయినా సరే మీరు part B is very important. మళ్ళీ చెప్తున్నా, నువ్వు పార్ట్ బి బాగా చేస్తే మ్యాథ్స్ కూడా ఈజీగా పాస్ అయిపోతుంది. మరి అదేవిధంగా ఫిజిక్స్ బయో లోపల చాలా వరకు మనకు దానిలో కొన్ని రకాల ప్రాక్టికల్స్, థీరీస్, మరి అదేవిధంగా కొన్ని ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి రిపీటెడ్గా వచ్చేటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అలాంటి వాటిని బాగా చూసుకోండి. వాటికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ లాస్ట్ మూమెంట్, వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ లాస్ట్ మూమెంట్లో కూడా ఎగ్జామ్ ముందు రోజు కూడా బాగా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మీకు బయాలజీ లోపల ఏమైనా డయాగ్రామ్స్ వస్తే మీకు రిలేటెడ్గా గుర్తున్నటువంటి డయాగ్రామ్, దానికి సంబంధించినటువంటి పార్ట్స్ మీకు గుర్తుకు లేకున్నా సరే ఆ డయాగ్రామ్ అన్నా వేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఆ సబ్జెక్టుకు సంబంధించి ఏ కొంత నాలెడ్జ్ గుర్తున్నా, ఎంత కొంత ఆన్సర్ గుర్తున్నా సరే దానికి రిలేటెడ్ ఆన్సర్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు ఖచ్చితంగా బయాలజీ ఎగ్జామ్ లోపల పాస్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫిజిక్స్ అయినా కూడా ఈ విధంగానే చేయండి. మరి సోషల్ వచ్చేసరికి సోషల్ లోపల మ్యాప్ పాయింటింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి సోషల్లో మ్యాప్ పాయింటింగ్ అనేది మీరు బాగా నేర్చుకోండి. ఏదైనా మీ బయట దొరికేటువంటి అట్లాస్ తీసుకుని అట్లాస్ లోపల మీ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి మ్యాప్స్, మీ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి లెసన్ రిలేటెడ్ మ్యాప్స్ ఏవైతే ఉంటాయో, ఐరోపా కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, ఆసియా కావచ్చు, ఇండియా కావచ్చు, ఇలాంటి కంట్రీకి సంబంధించినటువంటి ఏమైనా మ్యాప్స్ తీసుకుని అందులో ఉండేటువంటి ప్లేసెస్, ఇంపార్టెంట్ ప్లేసెస్ గురించి మీరు గుర్తుపెట్టుకుని ఐడెంటిఫై చేసేటువంటి ప్రయత్నం చేయండి. మోర్ దెన్ మార్క్స్ మ్యాప్స్కి వస్తాయి కాబట్టి సోషల్ లోపల ఈ యొక్క మ్యాప్స్ పైన ఫోకస్ చేయండి. అండ్ మోర్ దెన్ ఇంకోటి ఏంటంటే సోషల్ లోపల ఎవ్రీ టైం ఎప్పుడూ ఒక రకమైన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎస్పెషల్గా మనకు ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఎలక్షన్ సిస్టమ్ పైన క్వశ్చన్స్ అడిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఎలక్షన్ సిస్టమ్కి సంబంధించినటువంటి రిలేటెడ్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని బాగా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మరి దాంతో పాటుగా మన ఇండియన్ రివర్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇండియన్ రివర్ సిస్టమ్ పైన కూడా క్వశ్చన్స్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా బాగా చూసుకోండి. సో సోషల్ సోషల్ లోపల మనకు పార్ట్ బి అనేది కొంచెం జనరల్గా రావడం అనేది జరుగుతుంది. జనరల్గా అంటే ప్రజెంట్ విషయాల పైన కూడా మనకు పార్ట్ బికి సంబంధించిన క్వశ్చన్స్ సోషల్లో అడగడం జరుగుతుంది కాబట్టి ప్రజెంట్ జనరల్గా జరిగేటువంటి విషయాలపైన కూడా మీకు అవగాహన అనేది ఉండాలి. అంటే ప్రజెంట్ మన రాష్ట్రపతి ఎవరు, ఉపరాష్ట్రపతి ఎవరు, ప్రజెంట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు, ఎలక్షన్ ఇట్లా ప్రజెంట్ జరుగుతున్నటువంటి విషయాలపైన కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి గురించి కూడా మీకు తెలిసి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఏ ఎగ్జామ్ అయినా సరే కానీ నమ్మకంతో రాయండి. పాస్ అవుతామనేటువంటి నమ్మకంతో ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళండి. పాస్ అవుతామనేటువంటి నమ్మకంతో తిరిగి బయటకు రండి. ఎవరిపైన డిపెండ్ కాకండి. ఎవరు భయపెట్టాలని చూసినా భయపడకండి. మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్సే మీరు పాస్ కావడానికి మీకు బూస్టప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా భయపడకుండా ఎగ్జామ్స్కి వెళ్ళండి. అందరూ ఎగ్జామ్స్ని బాగా రాయండి మరియు అందరూ కూడా మంచి మార్కులతో పాస్ కావాలని నా యొక్క మన channel D D C Dreams Day class తరఫున మీ అందరిని కూడా నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి, మంచి మార్క్స్ వస్తాయి. సో మీ పేరెంట్స్ కూడా బాధ పెట్టేటువంటి ప్రయత్నం చేయకండి. సో నీ యొక్క హార్డ్ వర్కే నీ రిజల్ట్, అదొకటి బాగా గుర్తుపెట్టుకో. టైం పాస్ చేద్దాము, ఎగ్జామ్ సెంటర్లో ఏవో జరుగుతాయి, ఏదో చేద్దామన్న ఆలోచన చాలా మందిలో ఉంటుంది. ఏవి జరగవు. ఒకవేళ జరిగినా ఏదైనా జరగరాని జరిగితే మళ్ళీ నువ్వే బాధపడతావు. కాబట్టి అలాంటి విషయాలను పక్కన పెట్టి నీ పైన నువ్వు డిపెండ్ అయ్యి ఎంతో కొంత కష్టపడి చదువుకొని పోతే ఆ యొక్క నీ హార్డ్ వర్క్ నేను పాస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకొని కొద్ది రోజులన్నా ఉన్నటువంటి కొద్ది సమయాన్నన్నా మీ పుస్తకాలపైన సమయాన్ని కేటాయిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి మార్కులతో పాస్ అవుతారు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ఆల్ the best తెలియజేస్తున్నా. మరియు నెక్స్ట్ ఇప్పుడు ఈ నెక్స్ట్ మినిట్ నుంచి మీ అందరికీ కూడా తెలుగు నుంచి సోషల్ వరకు last year two thousand twenty four year లోపల వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా ఉండేవి అనేటువంటి అందులో వచ్చినటువంటి క్వశ్చన్స్ గురించి కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఆ క్వశ్చన్ పేపర్స్ అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. సో మీరందరూ కూడా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా, షేర్ చేయకపోయినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీలాంటి టెన్త్ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి పిల్లలందరూ కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎన్ని లైక్స్ చేస్తే ఈ వీడియో అంతమందికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. Thank you everyone.
వీడియోలు అంత ఎక్కువగా ఉండడం వల్ల క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వీడియో రేపు విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you everyone.